Kathamanjari అంతర్జాల పత్రిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ఏమున్నది తేడా? కలం వెంకటమణి ఈశ్వర్, గళం పప్పు భోగారావు. ఊళ్ళో ఏ పార్టీ వాళ్ళనో డబ్బులు పంచి నలికడైనా దేటి? అడిగాడు అప్పలనాయుడు తన పక్క పొలంలో గాబు తీస్తున్న పోలినాయుణ్ణి. నువ్వు అడగడం గాని సెడుగు పని చేసేటప్పుడు ఎవడైనా అలికిడి చేస్తాడా ఏటి? నవ్వాడు పోలినాయుడు. అవుననుకో, అయినా ఈ పాలి ఎవడు ఓటుకు నోటు తీసుకోర్లే, ఏ నాయకుడికి ఓటు వెయ్యర్లే, నోటాకే ఏస్తారు. తిలకబాబు చెప్పిళ్ళాక ఒకరిద్దరు మినాయించి ఊరంతా ఒక మాట అనుకున్నాం కదా నోటాకే ఏద్దారని. పోలినాయుడు ఉస్సంటూ, ఏదో నోటా నోటా అంతన్నారు గాని ఈ నోటా ఏటో నాకు అర్థమై సావడం లేదు అని అన్నాడు. నోటా అంతే మరేటో కాదురా, అదో గుర్తు. పోటీలోనున్న అభ్యర్థుల్లో ఎవడు మనకు వద్దనుకుంటే ఈ నోటా గుర్తుని ఎంచుకోవాలన్నమాట. ఇప్పుడు సానా చోట్ల నోటాకి ఎక్కువగానే ఓట్లు పడుతున్నాయట. ఈవీఎం మిషనీలోనా బ్యాలెట్ పేపర్లోనా శివార్నుంతా అది ఆ గుర్తు, తెలిసిందా? అది సర్నే, నోటాకేస్తే మనకేటి ప్రయోజనమా అని. ఇప్పుడుకుప్పుడు మనకేటి ఒరిగిపోద్దని కాదు, సమాజంలోని మార్పు కోసం ఓ ఆలోచన బలపడతాదంట. ఏటి న్యాయం జరుగుతుందరా ఈ వ్యవస్థలోనా? ఏదీ లేదు, అది మారాల. మారాలని కోరుకుంటే నోటాకి ఓటెయ్యాల. పెసిన పుడితేనే కదా జవాబు పుట్టిది, రోగమేటో తెలిస్తేనే కదా దానికి తగ్గ వైద్యమేటో చేసేది. మన మన పిల్లోళ్ళ బాగు కోసం ఇదంతా. పోలినాయుడికి కొంత కొంత అర్థమవుతున్నా ఇంకా అర్థం కానిది ఎంతో మిగిలి ఉన్నట్టు అనిపిస్తోంది. మట్టి చేత్తోనే బుర్రగొక్కున్నాడు. అతనొక్కడికే కాదు, కాశీపురం గ్రామస్తుల్లో అనేకులది అదే పరిస్థితి. ఎక్కడ చూసినా నోటా గురించి చర్చ. తిలక్ అని ఓ సామాజిక కార్యకర్త రాజకీయాల్లో మార్పు కోసం కాశీపురాన్ని కేంద్రంగా చేసుకుని గత పదేళ్లుగా పనిచేస్తున్నాడు. మొదట్లో గ్రామంలోని వారెవ్వరూ అతన్ని పట్టించుకునేవారు కాదు. కానీ అలుపెరిగిన నిస్వార్థ కృషి ఫలితంగా క్రమంగా అతన్ని లక్ష్యపెట్టే స్థితికొచ్చారు జనం. అతడు ఈసారన్నా తన మాట వినండని, ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయొద్దని, నోటాకు మాత్రమే ఓటు వేయాలని గ్రామస్తులను కోరాడు. దేశవ్యాప్తంగా నోటాకు ఆదరణ పెరుగుతోందని, కొన్ని చోట్ల కొన్ని ప్రధాన పార్టీల అభ్యర్థుల కంటే నోటాకు అధికంగా ఓట్లు పోలవుతున్నాయని, నచ్చని అభ్యర్థిని తిరస్కరించే అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకుంటే అటుపైన పార్టీలు మంచి అభ్యర్థులను ఎన్నికల్లో నిలిపే అవకాశం ఉంటుందని, అందుకని నోటాను బలపరచాలని, అది బలపడితే రాజకీయ పార్టీలు కొంతైనా దారికొస్తాయని వారికి చెవినిల్లు కట్టుకుని చెప్పాడు. ఏ పార్టీ వచ్చినా తమకు ఒరుగుతున్నది ఏమీ లేదని గ్రహించిన గ్రామస్తులు ఈసారి పార్టీ వాళ్ళిచ్చే డబ్బు మందు పుచ్చుకోమని, నోటాకే ఓటేస్తామని ఆయనకు మాటిచ్చారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న వేళ ఆ మాట మీదనే ఎక్కువగా చర్చ జరుగుతోంది గ్రామంలో.
పోలినాయుడికి ఇంకా అనుమానం తీరక, నాకు తెలవకడుగుతాను, ఒకవేళ నోటాకు పోటీలో నిలబడిన వాళ్ళందరికంటే ఎక్కువ ఓట్లు వస్తే అప్పుడు ఏడు చేస్తారు అని అడిగాడు. ఆ డౌట్ మాము అడిగిన తిలక్బావుని. ఆ విషయం మీద ఎవడో మళ్ళీ ఎన్నికలెట్టాలని సుప్రీం కోర్టుకు పోనారట. కానీ కోర్టు ఒప్పనేదట. అయితే మన తిలక్బాబు కూడా అదే మంచిదంటన్నాడు. పోటీలో నిలబడ్డ అభ్యర్థులందరినీ ఓటరు వద్దనుకున్నప్పుడు వాళ్ళని తప్పించేసి కొత్త అభ్యర్థులతో మళ్ళీ ఎన్నికెట్టాలంటన్నాడు. నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. అలా చేస్తే పార్టీల వాళ్ళకి కుసింతైనా బుద్ధి వస్తుంది. ఆ భయంతోనైనా కొద్ది గొప్ప మంచివాళ్ళు నిలబెట్టడానికి ముందుకొస్తారు అని చెప్పుకుపోతున్నాడు. ఇంతలో దూరాన్నించి ఓరే అప్పలనాయుడో అప్పలనాయుడో అన్న కేక వాళ్ళ చెవిన పడింది. సత్యంబాబు కేకెత్తున్నట్టుకున్నాడు అని ఓరే ఏమిరోయ్ అని ప్రతిగా తను కేకేశాడు అప్పలనాయుడు. అప్పలనాయుడు, మీ ఇంటికాడ పెద్ద గొడవే జరుగుతుంది, బేగి పార్రా పార్రారోయ్. అప్పలనాయుడు చేతిలోని పారని జారవిడిచి పంచె ఎగ్గట్టుకుని పొలంలోంచి పైకొస్తూ ఓరే ఏమైనాది రోయ్ అని కేకేసి అడిగాడు. సత్యంబాబు దగ్గరకంటా వచ్చి, ముత్తాల్ని మీ రాంబాబు కొట్టినాడు, నీకు చెప్పడం మంచిదని పారొచ్చినాను ఉగురుస్తూ చెప్పాడు. కొడుకు ఆడదాని ఒంటి మీద చెయ్యి వేశాడని వినగానే అప్పలనాయుడు ఉద్రేకపడిపోయాడు. తుండుగుడ్డ భుజాన్ని విసురుగా వేసుకుని, దేనికి గొడవ పడుతున్నారు పనికి మాలోళ్ళు అని ఉరుకుల పరుగుల మీద ఇంటికి బయలుదేరాడు. అప్పలనాయుడికి ఇద్దరు కొడుకులు, పెద్దోడు వెంకట్రావు, చిన్నోడు రాంబాబు. ఇద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి. అప్పలనాయుడు ఇంట్లోనే చెరో వాటాలో ఉంటున్నారు. ఈ మధ్యన ఓ వ్యవహారంలో రాంబాబుకు ఒకరి నుండి డబ్బు ముట్టింది. ఆ డబ్బులో కొంత అన్న వెంకట్రావుకు, వదిన రత్నంకు, అతగాడి కొడుక్కు, అలాగే తన భార్య ముత్యాలు, అమ్మ అన్న తరఫు వారికి వాటాలు ఇవ్వాల్సి ఉంది. అయితే వాళ్ళెవరికీ ఇవ్వకుండా తనే అట్టి పెట్టేసుకున్నాడు. ఆ విషయం ఎలా తెలిసిందో తన వాటాకు రావాల్సిన డబ్బులు ఇచ్చేయమని వెంకట్రావు తన తమ్ముణ్ణి అడిగాడు. ఎంత అడిగినా రాంబాబు ఇవ్వలేదు. ఇక ఇలా కాదని వెంకట్రావు తన భార్య రత్నాన్ని ఎగదోశాడు. ఆమె వెళ్ళి రాంబాబు భార్య ముత్యాల్ని డబ్బులు అడిగింది. డబ్బులు గిబ్బులేమీ లేవు పొమ్మంది ఆమె. దీనికి ఇలా కాదు అని నిన్న ఆ విషయాన్ని మోసుకెళ్లి ఆమె అమ్మగారి అన్నగారి తరఫు వాళ్ళ చెవుల్లో ఊదింది. అంతే, వాళ్ళొచ్చి ముత్యాలింటి మీద పడ్డారు. ముఖముఖాలు చూసుకోకుండా మాట మాట అనుకున్నారు. ముత్యాలు, ఇదేం పద్ధతి కాదు, మా డబ్బులు పడేసుకుంటే వల్లకుంతాం అనుకుంటున్నావా అని కోప్పడింది అన్న పెళ్ళం రాజ్యలక్ష్మి. ఆమె అలా అడుగుతూ ఉంటే పక్కనుండి రత్నం, అది అలాగడగండి దాన్ని, ఆ ముండకింకా ఏటి సాలలేదో ఊరోళ్ళు సొమ్మడీసుకోనానికి అని నోరు జారేసింది. ఇదిగో ముండ గిండ అన్నావంటే మర్యాద దక్కదు, నోరు తిన్నగా రాని, లేకపోతేనా అని ఒంటికాలు మీద లేచింది ముత్యాలు. లేకపోతే ఏడు చేస్తావే, ఆ ఏడు చేస్తావు, ఆ ఏడు చేస్తావంట, అని ఆమె మీదకి వెళ్ళింది రత్నం. ఏవోలే మీదకొత్తను తంతవా, ఏది తన్ను చూద్దాం అని ఎదురెళ్ళింది ముత్యాలు. ఏటే తన్నడమా గొప్ప అంటే, రాయే నా సాయి వీతి రా, తన్ని చూపిస్తాను రాయే. విడిపోయిన జుత్తు ముడేసుకుని ఆమె మీద కురికింది రత్నం. ఇద్దరూ రోడ్డు మీద కలబడ్డారు. జుట్టు పట్లు పట్టేశారేమో, ఒక పట్టాన్ని వాళ్ళని విడిపించడం కుదరలేదు. ముత్యాలు జబ్బ పట్టుకుని ఆమె భర్త రాంబాబు ఆమె వెనక్కి లాగుతూ, ఒరే మాటలు తిన్నగా ఆడమని నీ పెళ్ళానికి చెప్పు, బాగా నోరు వదిలేస్తుంది అది అన్నాడు. ఆ మాటకి ఓ రేట్రా నా పెళ్ళానికి నువ్వు నీతులు చెప్పేది, ముందు నీ పెళ్ళం నోరు మోయించు, అసలుకి దాని నోరా తాటిపట్టా అని తన భార్య రత్నం చేతిని వదిలేసి రాంబాబు మీదకు వెళ్ళాడు వెంకట్రావు. ఇందాకటి నుంచి చూస్తానని ఏట్రా తెగనీలుగుతున్నావు? కొట్టడానికి తయారయ్యాడు రాంబాబు. వెంకట్రావు ఎర్రెత్తిపోయాడు. నా కొడక ఇవాళ నీ పని అయిపోనదిరా, అదే పోనే తమ్ముడు అని ఊరుకొంతుంటే ఓ రెచ్చిపోతున్నావు అంటూ అరుగు పక్కన కర్రల మోపులోంచి కర్రనొకదాన్ని ఎక్కలాగి రాంబాబు పైకి ఎత్తాడు. ఇంకొక క్షణం ఆలస్యమైతే దెబ్బ అతగాడి నెత్తిని పగలగొట్టేదే. అంతలో వచ్చి అప్పలనాయుడు కర్రకు అడ్డం పడ్డాడు. ఆ దెబ్బ అతడి నెత్తి మీద పడింది. తలకాయ ఓ చోట చిట్లింది. అబ్బా అని అరుస్తూ నేల కూలాడు అతడు. ఆ అరుపుతో అక్కడి వాతావరణం మారిపోయింది. రాంబాబు, వెంకట్రావు, ముత్యాలు, రత్నం నిశ్చేష్టులై నిలబడిపోయారు. జనం మూగేశారు. అమ్మో సంపేసినారో, అప్పలనాయుడిని సంపేసినారో. సత్యంబాబు అందరినీ తోసుకుని ముందుకొచ్చి కింద పడిన అప్పలనాయుడిని ఒళ్ళోకి తీసుకున్నాడు. అప్పలనాయుడు తల నుంచి రక్తం ధారగా కారుతోంది. సత్యంబాబు ఆందోళనగా, ఏటర్రా అలాగ దిక్కులు సోత్తన్నారు, ఆసుపత్రికి తీసుకుపోదాం, ఎవలైనా బండి ఎట్టుకురండి అని కేకలేశాడు. ఆ కేకలతో తెలివిలోకి వచ్చిన రాంబాబు స్కూటర్ పట్టుకొచ్చాడు. అప్పలనాయుడిని మధ్యలో కూర్చోబెట్టి అతడిని కాచుకుంటూ వెనక కూర్చున్నాడు సత్యంబాబు. మేడివాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయాడు రాంబాబు. ఇక్కడికెందుకు తీసుకొచ్చినావురా, ఓ డాక్టర్ ఉంటాడా, మందులుంటాయా? కారుతున్న నెత్తురును తుండుగుడ్డతో తుడుచుకుంటూ బండి దిగాడు అప్పలనాయుడు. సత్యంబాబు అతగాడి భుజాలు పట్టుకుని లోనికి నడిపించుకుంటూ తీసుకెళ్లి, డాక్టర్ బాబు నేడా అని అడిగాడు. లేరని నర్సమ్మ చెప్పింది. అమ్మా కింద పడిపోయి నెత్తికి దెబ్బ తగిలినది, కాస్త నువ్వైనా కట్టుకట్టమ్మా అని అడిగాడు సత్యంబాబు. ఐడం లేదు, కాటన్ నేననే అయిపోయింది, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకుపో అని చెప్పింది ఆమె. ఆసుపత్రి నుంచి బయటకు వచ్చేశారు. అప్పలనాయుడు అంత బాధలోనూ, అదిరా మన ఆసుపత్రి పరిస్థితి, ఆ పథకం ఈ పథకం అని వైద్యకం ప్రైవేటోడి చేతులు ఎట్టినారు, ప్రభుత్వ ఆసుపత్రులు కుష్ఠరోగం పట్టిపోనాయి, కాటన్ గుడ్డకు కూడా కరువే, మన సొమ్మును దోసుకుని మనకే ఎసరెట్టు ఏ నాయకుడికి ఓటు ఎద్దున అందుకేరా చెప్పేది, మీరు మాట ఎనుకుంటున్నారా అని ఆవేశపడ్డాడు. సర్నే వల్లకుండు అని చెప్పి అతగాడిని అక్కడి నుండి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. పెద్ద దెబ్బేం కాదు అని మూడు కుట్లు వేసి మందు రాసి కట్టుకట్టాడు ఆ డాక్టరు. అప్పలనాయుడిని ఇంటికి తీసుకొచ్చేశారు. జరిగిన గొడవ మీద వీధిలో చర్చోపచర్చలు సాగిపోతున్నాయి. అప్పలనాయుడిని తీసుకొస్తుండడం చూసి అందరూ కిమ్మనకుండా ఉండిపోయారు. అప్పలనాయుడిని బండి దింపి అతని ఇంటి అరుగు మీద కూర్చోబెట్టారు.
పెద్ద కొడుకు వెంకట్రావు వీధి కాలువ మదం మీద కూర్చుని తిట్లదండకం చదువుతూనే ఉన్నాడు. వీధిలో వాళ్ళు ఒకళ్ళిద్దరూ వల్లక బాబు గొడవ పడకండి అని సముదాయించిపోయారు. వినలేదు అతడు. అతగాడి మాటలు అప్పలనాయుడికి కంపరం పుట్టించాయి. విని ఊరుకోలేక, అసలు ఆడేడు చేసినాడని ఆయన్ని కొట్టవలసిన పనేం వచ్చింది నీకు అని అడిగాడు వెంకట్రావుని అంత బాధలోను. ఆడేడు చేసినాడా? ఏడు చేసినాడు ఆడిని అడుగు అన్నాడు వెంకట్రావు. ఏడు చేసినావురా నువ్వు అని రాంబాబుని అడిగాడు అప్పలనాయుడు. వెంకట్రావు భార్య రత్నం అందుకుంది. ఆ బావేడు చెప్తాడు, చెప్పుకుంటే సిగ్గు, నాను చెప్తా నేను మా అయ్యా. నిన్న రాములూరు గుడి దగ్గర అర్ధరేత్రి కాడ తెలుగునాడు పార్టీ వాళ్ళు గుట్టు సప్పుడు కాకుండా డబ్బులు పంచినారు. మాకని మా తరపు వాళ్ళకని ఇచ్చిన డబ్బులు కూడా ఆ బావే పడేసుకున్నాడు. మా కిమ్మను డబ్బులు ఇచ్చినారంట కదరా అని నా మొగుడు ఆ బావుని అడిగినాడు. ఆ బావు డబ్బులు గిబ్బులు ఏటి ఇయ్యలేదని అబద్ధం ఆడేసినాడు. వాళ్ళ పిల్లోని మీద ఒట్టేసి ఆ మాట చెప్పమన్నాం. ఆ మేము అబద్ధాలు ఆడతామా అని తిరిగి మా మీద గొడవకి దిగినారు చెప్పిందామె ఉక్రోషంగా. బాగుందమ్మా, చాలా బాగుంది. వాళ్ళు చేసిన పని మీరు చేసిన పని, అతగాడు ఎవడు ఎలక్షన్లలో ఓటేమని డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులు కక్కురు తిప్పుడు అన్నదమ్ములు ఎదురు కొట్టుకోవడం చాలా బాగుందమ్మా. వాళ్ళకు బుద్ధి లేకపోతే పోనాది, మీకేటి సిగ్గు లేకపోనాదమ్మా జుత్తులట్టుకొని తన్నుకోనానికి. కోడళ్ళిద్దరికీ చీవాట్లేచాడు అప్పలనాయుడు. కిమ్మం లేదు వాళ్ళు. ఒరే రాంబాబు, మొన్న మధ్యన తిలక్ బాబు వచ్చి ఏం చెప్పి వెళ్ళినాడురా? ఓటుకి డబ్బులు తీసుకోవద్దని చెప్పినాడా లేదా? డబ్బులు పంచే నాయకుడికి ఓటేయొద్దని చెప్పినాడా లేదా? అయినా మన గ్రామాన్ని ఇంతకాలం ఏటి ఉద్ధరించేసినారని మన నాయకులకు ఓటేయడం చెప్పు. ఎమ్మెల్యే బాబు వాళ్ళ కళ్ళాలకి తారు రోడ్డు వేసుకున్నాడు కానీ మన ఊరు మట్టి రోడ్డు పని ఇంతవరకు తారు పోయించినాడా? ఏం సిగ్గునేదురా మనకి ఓటేయడానికి? ఊళ్ళో ఎవరు డబ్బులు తీసుకోకుండా చూస్తానని నువ్వు కూడా ఆ రోజున తిలక్ బాబుకి మాట ఇచ్చినావు కదరా, మరి ఇప్పుడు నువ్వు చేసిన పనేటిదిరా? నిలదీశాడు. గొడవ సాగుతూనే ఉంది. ఇంతలో విషయం తెలుసుకుని డెమోక్రటిక్ సొసైటీ అధ్యక్షుడు తిలక్ హుటాహుటిన మేడివాడకి చేరుకున్నాడు. తిలక్ రావడం చూసి అందరూ గమ్మునుండిపోయారు. తలపగిలిన అప్పలనాయుడిని పరామర్శించాడు తిలక్. అప్పలనాయుడు ఆయన చేతులను పట్టుకుని, చూడండి బాబు, ఈ అదవలు ఎంత పని చేసినారో అని జరిగిందంతా వివరించాడు. ఓటుకు నోటు తీసుకోవడమే తప్పు, పైగా అలా తీసుకున్న డబ్బుల కోసం వీధిని పడి కొట్టుకోవడమా? చచ, పార్టీలు వేసే ముష్టి కోసం మనం ఇంతగా దిగజారిపోవాలా అని పెదవి విరిచాడు తిలక్. విచారస్వరంతో, మార్పునకు నాంది పలుకుతారని ఆశించాను. ఓటుకు నోటు తీసుకోవద్దని మీకు మరీ మరీ చెప్పి వెళ్ళాను. పార్టీల వాళ్ళు ఇచ్చిన డబ్బు మద్యం ముట్టకుండా ఏ పార్టీ మాకొద్దు అని నోటా గుర్తుకు ఓటేసి ఉద్యమానికి ఊపునిస్తారని ఎంతగానో ఆశించాను. నా ఆశల్ని మంట కలిపేశారు అని ఆవేదన చెందాడు. అపరాధ భావంతో జనంలో కొందరు తలలు తిప్పేసుకున్నారు.
ఈవేళ పార్టీల డబ్బులు పంపకాలప్పుడు మీరు పడుతున్న గొడవలు చూస్తూ ఉంటే నాకు విషయం గుర్తుకొస్తోంది. అది మన తాతలనాటి సంగతి అనుకోండి. అప్పట్లో తొలకర్లు కురిసినంతనే కరణంగారి జీతగాడు మాలమాదిగలు కొన్ని శూద్రకులపు వాళ్ల వద్దకు పోయి కరణంగారి అరికలు కట్టాలి, ఇంటికొకటి చొప్పున రండిరా అని చెప్పెళ్ళేవాడు. కరణం పొలం అంటే కనుసూపు మేర పొలం. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా అరకలు వచ్చేవి. దున్నడం, దుక్కి కొట్టడం ఓ తిరణాల్లాగా సాగేదంట. మాలమాదిగోళ్లు, కూటికి లేని శూద్రపోళ్లు మధ్యాహ్నం ఎప్పుడవుతుందా అని ఎదురు చూసేవారంట. ఎందుకు? మధ్యాహ్నం అయితే కూటి కావిళ్ళు వచ్చేవి. అదే కూలి, వేరే కూలి ఏది ఉండేది కాదు. ఆ కూటి కావిళ్ల వైపు వాళ్లు వెర్రిగా చూసేవారట. కూలోళ్లు వరుసగా కూర్చుంటే జీతగాళ్లు తాటాకు రేకుల్లో వడ్డించేవాళ్లు. పచ్చడి కోసం పోట్లాడుకునేవారంట. పచ్చడి నీకెక్కువ పడిందంటే నీకెక్కువ పడిందని తిట్టుకునేవారంట. ఒక్కోసారి అయితే కొట్టుకునేవారు కూడానంట. కూలోళ్ళు పచ్చడి మెతుకుల కోసం తిట్టుకుని కొట్టుకుంటూ ఉంటే గట్ల మీద కూర్చుని కరణం తోటి పెద్దలు వినోదం చూసేవారట. దుక్కులప్పుడే కాదు, నాట్లు వేసేటప్పుడు, కోతలప్పుడు, నూర్పులప్పుడు కూడా ఇదే తంతు. కుప్పలు నూర్చాక కరణం దానం కింద మూడు చేటల వడ్లు ఇచ్చేవాడు. ఆ తర్వాత కళ్ళాం గింజ వదిలేవాళ్లు. కళ్ళాంలో మిగిలిన ఆ తాలు గింజ కోసం, నేల పగుళ్లులో పడిన వడ్ల గింజ కోసం కూలి జనం తన్నుకునేవారు. ఆ గింజ కోసం గొడవ ఒక్కోసారి మాలపల్లి మాదిగపల్లెల మధ్య కూడా జరిగేది. అప్పుడు కరణమే కళ్ళాలు పంచిచ్చేవాడు. కరణం ఎంత ధర్మాత్ముడో అనుకునేవారు ఆ అమాయక జనం. అటు మాల వాళ్లకు గాని, ఇటు మాదిగ వాళ్లకు గాని, అటుపైన శూద్రులకు గాని ఏ ఒక్కరికి కళ్ళం తాలుగింజ మీద మాత్రమే కాదు తమకు హక్కు ఉన్నది, కరణం గాదెల నిండా ఉన్న ధాన్యం మీద కూడా తమకు హక్కు ఉన్నదనే ఆలోచన వచ్చేది కాదు. ఏ కరణం వాళ్లకు భూమి లేకుండా చేసి వాళ్ల శ్రమని వెట్టిగా మార్చి దోపిడీ చేసేవాడో అతగానికే తమకు వాటాలు పంచమని పెత్తనం అప్పగించేవారు. ఆ వెర్రితనం ఎక్కడికి పోలేదు. వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా ఇప్పటికీ అన్ని వర్గాల ప్రజల్లోనూ అది చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఏముంది ఆనాటికి ఈనాటికి తేడా చెప్పండి అని ప్రశ్నించాడు. జనం నుండి జవాబు లేదు. ప్రభుత్వం ప్రజలది, ప్రభుత్వ ఆస్తులన్నీ ప్రజలవి, ప్రభుత్వ భూమి ప్రజలది, ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే పన్నులతోనే ప్రభుత్వాలు నడిచేది. ఎన్నికల వేళ మనకింత ఎరవేసి ఆ సొమ్ము, భూమి, ఆస్తిపాస్తులు దోచుకునేందుకు ఆ ప్రభుత్వాధికారాన్ని చేజిక్కించుకుంటున్నాడు రాజకీయ నాయకుడు. అతగాడు తమ సొమ్మే కాజేస్తున్నాడని, తమ భూమే ఆక్రమిస్తున్నాడని, ఆ సొమ్ము భూమి తమ ఉమ్మడి ఆస్తి అని ప్రజల గ్రహింపునికే రావడం లేదు. ఆ సొమ్ము భూమి అక్రమార్కుల పాలపడకుండా సద్వినియోగం అయితే ఇప్పుడు అనుభవిస్తున్న దౌర్భాగ్యపు జీవితం స్థానంలో ఎంతో మెరుగైన జీవితాన్ని అనుభవించవచ్చునన్న ఆలోచనే రావడం లేదు. ఆ ఏముందిలే, అతగాడు ఎక్కడితో భూమి ఆక్రమించుకుంటే మనకెందుకు, ఓ అరవై గజాల ముక్క మనకి రాస్తే చాలనుకుంటున్నారు. ఏ పథకంలోనూ అవినీతికి పాల్పడి వేల కోట్లు కొల్లగొడితే మనకేం పోయింది, ఎన్నికల నాడు ఓ వెయ్యో పయ్యో చేతిలో పెట్టాడా లేదా అని మాత్రమే చూసుకుంటున్నారు. ఎప్పటికి మారుతారు మీరు? అసలు ఎప్పటికైనా మారతారా అని.
మీ పిచ్చిగాని బాబు, వీళ్ళు మారతారా? మారరు బాబు, మారరు నిర్వేదంగా పలికాడు అప్పలనాయుడు. మీ బతుకుల్లో మార్పు రావాలి అంటే మారాలి అప్పలనాయుడు, మారాలి. Kathamanjari మీరింతవరకు ఏమున్నది తేడా కథ విన్నారు. కలం వెంకటమణి ఈశ్వర్, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.